జై గురుదత్త, శ్రీ గురుదత్త. సంపూర్ణ జ్ఞానం కలిగిన తర్వాత అహంకారం నాశనం జరుగుతూ ఉంటుంది. అంటే దేహాత్మ భావన సమూలంగా పోతుందని అర్థం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారమైన శ్రీరామచంద్రులు వారే తన పదహారవ ఏటనే గురు శుశ్రూష చేసి మంచి మాటలు విని వాటిని ఆచరించి చూపించారు. అలాగే శ్రీకృష్ణావతారంలో వారే మహాయోగిలాగా ఉండి భగవద్గీతను బోధించారు. మహాలక్ష్మి అవతారమైన సీతామాత కూడా అనసూయమాత వద్ద మంచి మాటలను అడిగి మరీ తెలుసుకున్నారు. ఇవన్నీ సత్సంగం యొక్క ఆవశ్యకతనే తెలుపుతున్నాయి. సత్సంగం అంటే ఒకరు చెప్పే మంచి మాటలు వినడం, మంచి మాటలు మననం చేసుకోవటం, మనం ఆకలింపు చేసుకున్న మంచి మాటలు నలుగురితో పంచుకోవటం, మంచి పుస్తకాన్ని పఠనం చేయటం, ఇవన్నీ మనసును ఒక మంచి గంగా ప్రవాహంలో మనం స్నానం చేస్తే ఎంత పునీతులు అవుతామో అలాగా ఈ సత్సంగం మనని పునీతులను చేస్తుంది. మనసులోని వికారాలు, మనిషి చేసే అకృత్యాలు ఆగాలంటే మంచి మాటే శరణ్యం. దైవాన్ని పూజించడం అంటే నీలాగా ఉంటామని, నీవు చెప్పినట్లుగా నడుచుకుంటామని చెప్పడమే. అభిరుచులు అభిరుచుల కన్నా ఆచరణకే విలువడం మనకు మహానుభావుల చరిత్రలో కనిపిస్తుంది. శివానంద సద్గురుదేవులు ఉద్యోగ విరమణ తర్వాత వచ్చిన డబ్బుతో శిథిలమైన పోలీస్ స్టేషన్ బాగు చేయించారు. జగద్గురు పీఠాధిపతులు వస్తుంటే లక్షలు వెచ్చించి రహదారి వేయించారు. మనం మహానుభావుల మహత్యాలను చూసి మననం చేసుకుంటే విశ్వాసం పెరిగి భక్తి వస్తుంది. వారి ప్రవర్తనను చూసి అనుసరిస్తే జీవితం తరించి ముక్తి వస్తుంది. వారంతా మహత్యాలు చూపించడానికి రాలేదు ఈ భూమి మీదకి, మన జీవితాలకు ఆదర్శంగా నిలిపేందుకు మాత్రమే వచ్చారు. నిజానికి పోషణ, రక్షణ సృష్టిలోనే ఉన్నాయి. మనిషిలోని భయం, ఆర్తి, ప్రార్థన వీటితో నిమిత్తం లేకుండా దైవం నిరంతరాయంగా ఆ బాధ్యత నెరవేరుస్తూనే ఉంది. మనకు లభించే పోషణ, రక్షణ మన ప్రార్థనల వల్లే లభించకపోయినా ప్రార్థనలోని విశ్వాసం, శరణాగతి పెంచి మనని జన్మచక్రం నుండి బయటపడేసేందుకు దోహదపడుతోంది.
దైవాన్ని త్రికరణ శుద్ధిగా ఆశ్రయిస్తే జన్మరాహిత్యం వస్తుంది. విచారణతో దైవాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకుంటే జీవన్ముక్తి అనేది వస్తుంది. ప్రతి ప్రాణికి బ్రతికి ఉండాలన్న కోరిక ఉంటుంది. అది జీవలక్షణం మాత్రమే. అదే జీవుడికి తొలి బంధం. తన స్వస్వరూపం విషయంలో అజ్ఞానమే ఇందుకు కారణం. ఇతర జీవరాశులకి స్వస్వరూపాన్ని తెలుసుకునే అవకాశం లేదు. ఆ అవకాశం ఉన్నదల్లా మనిషికే. కాబట్టి మనిషే ఈ బంధాన్ని దాటగలడు. కానీ మనిషి ఎంత వయసు వచ్చినా ఇంకా బ్రతికి ఉండాలని అనుకుంటాడు. జీవితంపై ఆశ ఉండటం జీవలక్షణమైతే అత్యాశ ఉండటం అసురీ లక్షణంగా మనం చెప్పవచ్చు. జీవలక్షణాల నుండి విముక్తి చెందేందుకు ఏర్పడిన మానవ జన్మని అసురీ లక్షణాలతో నింపుడు కంటే అది జంతువుల కన్నా హీనమైన జన్మ అవుతుంది. ప్రస్తుత కాలంలో ఇదే జరుగుతోంది. పశు ప్రవృత్తి కన్నా హీనంగా హీనంగా పిల్లలను చంపడం రాక్షస గుణమే. పిల్లలపై మానభంగాలు చేయడం, చిన్నపిల్లలపై కూడా ఈ అసురి ప్రవృత్తికి కారణంగా మనకి చెప్పుకోవచ్చు. పిల్లల్ని కూడా చంపే స్థితికి దిగజారడం అంటే అకృత్యాలే అకృత్యాలు. అవి చేసేవారినే కాక సమాజం మొత్తాన్ని శిక్షించేంత తీవ్రంగా ఉంటున్నాయి. ఇతర జీవరాశుల కన్నా ఉన్నతంగా తన స్వస్వరూపాన్ని తెలుసుకునే అవకాశం ఉన్న మనిషి వాటికన్నా హీనస్థితికి చేరుకునేలాగా చేస్తోంది. మితి మీరిన దేహభావనే దీనికి కారణం. అదే మానవత్వాన్ని కూడా మరుగున పడేలాగా చేస్తోంది. పరిపూర్ణం మానవత్వం అంటే పరిపూర్ణమైన మానవత్వం దివ్యత్వానికి సోపానం. సృష్టిని అర్థం చేసుకున్న వివేకంతులు హాయిగా జీవిస్తారు. కానీ ఇంకా ఇంకా జీవించి ఉండాలని ఇచ్చతో ఉండరు. వివేకం పరిణమించి జ్ఞానంగా పరిణమిస్తే జీవించి ఉండాలన్న ఇచ్చ కానీ మరణించ మరణించాలన్న ఇచ్చ కానీ లేకుండా జీవిస్తారు. మనసుకు ఏదో కష్టం కలిగించిందని చచ్చిపోవాలనుకోవటం కూడా జీవితంపై ఉన్న అత్యాసే కారణం. ఏర్పడిన జీవితాన్ని సహజంగా సహనంతో భరించలేక తాము కోరుకున్న జీవితం లేదనే ద్వేషంతో బలవన్మరణానికి కారణం కారణమవుతారు. తన మరణం ద్వారా ఎవరిపైనో కక్ష తీర్చుకునే ప్రయత్నమే ఇందులో ఉంది. ఎదుటివారిని చంపడమే కాదు, తన మరణం ద్వారా ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని ఆలోచించడం కూడా అమానుషత్వమే. దేహభావంతో బ్రతికుండాలనుకోవడం ఎలా అజ్ఞానమో, మరణాంతరం కూడా తాను ఉంటానని తెలియక బలవన్మరణం పొందడం కూడా అంతే అజ్ఞానం. జీవితానికి నిజమైన విలువ తన స్వస్వరూప దర్శనంలోనే ఉంది. జీవితం యొక్క విలువ తెలిస్తే జన్మ మరణాల్లో సహజత్వం అర్థమవుతుంది. మరణించాలని కోరుకున్నా, జీవించాలని కోరుకున్నా, ఇందులో తన అభీష్టాలను నెరవేర్చుకోవాలని కోరుకున్నా కోరుకోవాలనే ఆకాంక్ష, నెరవేరలేదన్న దుఃఖము ఉంటాయి. ఎవరితో చేయించుకోవడం ఇష్టం లేనివాడు త్వరగా పోవాలనుకుంటాడు. అంటే తాను పోవాలనుకుంటుంది దేహాభిమానం వీడి కాదు, దేహాభిమానం ఎక్కువై. అందుకనే గురువు యొక్క సత్సంగం అంటే సత్సంగం అనేది ముఖ్యం. ఇవన్నీ తెలుసుకోవాలంటే గురువుతో శుశ్రూష చేయాలి. గురువు ఒంట్లో ఉన్న తీపిని తీసేయడు, ప్రాపంచిక విషయాలపై ఉన్న మనసును తీ మనసుకున్న తీపిని పోగొడతాడు. శరీరంలో ఉన్న మధుమేహాన్ని కాదు, మనసులో ఉన్న మోహాన్ని తీసేయటం గురువు యొక్క కర్తవ్యం. కాబట్టి సద్గురువులను ఆశ్రయిద్దాం, వారి మంచి మాటలను విందాం, మన భావితరాల వారికి తెలియజేద్దాం. మన సనాతన సాంప్రదాయ విలువలను ముందుగా మనం తెలుసుకున్నాం, మన భావితరాల వారికి మనం తెలియజేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.